గణపతి భట్టు చందమామ కథ. ఒక గ్రామంలో గణపతి భట్టు అనే భట్రాజు ఉండేవాడు. సంపన్నులను కీర్తించి వారిచ్చే బహుమానాలతో జీవయాత్ర సాగించటం అతని కులవృత్తి. ఈ వృత్తిలో గణపతి భట్టు చాలా ప్రతిభ, సమయస్ఫూర్తి కలవాడు. చక్కని ఆశుకవిత్వం చెప్పగలవాడు. ఆ గ్రామంలోనే ఒక జమీందారు ఉండేవాడు. ఆయన ఇంట ఏ శుభకార్యం జరిగినా గణపతి భట్టు హాజరై జమీందారు మీద, ఆయన వంశం మీద స్తోత్రపాఠాలు చదివేవాడు. అయితే జమీందారు గొప్ప లోబి. అందుచేత ఆయన గణపతి భట్టు చేతిలో చిల్లర డబ్బులు పెట్టి ఎప్పుడో తన ఇంట జరగబోయే శుభకార్యానికి మంచి ఇనాం ఇస్తానని కళ్ళబొల్లి మాటలు చెప్పి తప్పించుకుంటూ ఉండేవాడు. ప్రతిసారి ఇలాగే జరుగుతూ వచ్చింది. అయినా గణపతి భట్టు జమీందారును వదిలి ఇంకొక చోటుకు పోయి సంపాదన కోసం మరొక జమీందారుని ఆశ్రయించలేదు. ఎప్పటికైనా ఈ జమీందారు తనకు మంచి బహుమానం ఇవ్వకపోతాడా అని కనిపెట్టుకుని ఉన్నాడు. భట్టుకు ఎన్నాళ్ళ నుంచో ఒక పాడిగేదెను సంపాదించుకోవాలని ఆశ ఉన్నది. అతని ఇంట్లో అందరూ పాలకు పెరుగుకు మొహం వాచి ఉన్నారు. అందుచేత భట్టు ఎలాగైనా జమీందారు నుంచి ఒక పాడిగేదెను బహుమానంగా పుచ్చుకోవాలన్న ఆశతో ఉన్నాడు. ఇంతలో జమీందారు గారి పెద్ద కుమారుడి పెళ్లి వచ్చింది. పెళ్లి రంగరంగ వైభోగాలతో జరుగుతున్నది. సదస్సుకు అనేక గ్రామాల నుంచి గొప్ప గొప్ప వాళ్ళంతా వచ్చారు. గణపతి భట్టు ఆ సదస్సుకు హాజరై వధూవరులను ఆశీర్వదిస్తూ మంచి మంచి పద్యాలు కట్టి చదివి అందులోనే జమీందారు గుణగణాలను, కీర్తి ప్రతిష్టలను ఆకాశానికి ఎత్తేశాడు. ఈ పద్యాలు విని సభలో వారంతా అమితంగా మెచ్చుకున్నారు. గణపతి భట్టుకు ఏదో గట్టి బహుమానం ఇవ్వక తప్పదని జమీందారుకు తోచింది. ఆయన భట్టుతో, నీకు ఈనాం ఇవ్వదలిచాను, ఏ రూపంలో ఇవ్వమన్నావు అన్నాడు. మహాప్రభో, నాకు ఒక పాడిగేదెను ఈనాముగా దయచేయించండి అన్నాడు గణపతి భట్టు. అలాగే అని జమీందారు తన నౌకర్లో ఒకరిని పిలిచి వాడితో రహస్యంగా ఏదో చెప్పాడు. సేవకుడు వెళ్ళి కొద్దిసేపటికల్లా ఒక గేదెను తెచ్చి కొంచెం దూరాన్ని నిలబెట్టాడు. ఆ గేదెను చూడగానే గణపతి భట్టుకు నిరాశ కలిగింది. అది చాలా ముసలి గేదె, అది చూడు కట్టదు, పాలు ఇవ్వదు, ఒట్టి తిండి దండుగ గేదె. కానీ అది తనకు పనికిరాదని గణపతి భట్టు అంతమంది మధ్య జమీందారుతో ఎలా అంటాడు? దాన్ని పుచ్చుకోవటమేమో అతనికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. దాన్ని తీసుకోకుండా ఉండడానికి అతను ఒక మంచి ఆలోచన చేశాడు. అతను గేదె దగ్గరకు వెళ్ళి దాని చెవిలో ఏదో చెప్తున్నట్లు నటించి అది చెప్పేది వింటున్నట్లుగా చిన్నగా తలాడిస్తూ దాని నోటి దగ్గర తన చెవి పెట్టాడు. భట్టు చేసే పని చూసి సభలో వారంతా నివ్వెరపోయారు. భట్టు, ఏమిటి నువ్వు చేసేది అని జమీందారు అడిగాడు.
గణపతి భట్టు వినయంగా చేతులు కట్టుకుని జమీందారు ఎదుట నిలబడి, మహాప్రభో, గేదెను ఒక ప్రశ్న అడిగాను, అది సమాధానం చెప్పింది అన్నాడు. అలాగా, నువ్వేమడిగావు, అదేం చెప్పింది అని జమీందారు ఆశ్చర్యంగా భట్టునడిగాడు. నువ్వు ఈయన మొయ్యగలవా అని గేదెని అడిగాను. దానికి గేదె, కృతయుగంలో నేను మహిషాసురుడి భార్యను. ఆదిశక్తి నా భర్తను హతమార్చింది. నేను మాత్రం చావలేదు. తరువాత త్రేతాయుగం వచ్చింది. మనుషులు మారిపోయారు, పశుపక్షాదులు మారిపోయాయి. నేను మాత్రం మారలేదు. రావణుడు పుట్టటము చావటము కళ్ళారా చూశాను. నాకు విరక్తి కలిగింది. తరువాత ద్వాపరయుగం వచ్చింది. అప్పుడు కూడా నేను ఈ రూపంలోనే ఉన్నాను. కంసుడు పుట్టటము చావటము కళ్ళారా చూశాను. నాకు ప్రపంచం మీదనే రోత పుట్టింది. కలియుగం వచ్చింది. నేను అన్ని బంధాలు వదులుకుని ముక్కు మూసుకుని ఉన్నాను. ఈ వయసులో నన్ను నువ్వు ఈయన మొయ్యగలవా అని అడగటానికి నీకు సిగ్గులేదా అని సమాధానం చెప్పింది మహాప్రభో అన్నాడు గణపతి భట్టు. అందరూ అతని మాటలకు గొల్లున నవ్వారు. జమీందారు దానం ఇచ్చిన గేదె ఎలాంటిదో అందరికీ తెలిసిపోయింది. జమీందారు తన పరువు పోతుందని తెలుసుకుని ఆ గేదెను తెచ్చిన నౌకరును గట్టిగా చివాట్లు వేసి మంచి పాడి గేదెను తెప్పించి గణపతి భట్టుకిచ్చాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.